హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో అయితే నేను మామిడికాయతోటి నిల్వ పచ్చడి ఎలా చేయాలనేది చూపించబోతున్నానండి. మన తెలుగు వారికి కంపల్సరీగా ఈ మామిడికాయ పచ్చడి అనేది అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదా. మరి ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఈజీగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే నేను మీకు షేర్ చేస్తాను. దానికోసం ఇక్కడైతే నేను ఒక మూడు పచ్చి మామిడికాయలని తీసుకుంటున్నాను. తీసేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని మంచిగా క్లాత్తో తుడుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక రెండు స్పూన్ల మెంతులు అలాగే మూడు స్పూన్లతోటి ఆవాలైతే తీసుకోవాలండి. మనకు మెంతుల కంటే ఆవాల క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటే బాగుంటుంది. ఇలా అయితే ప్యాన్లో వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా ఆవాలు చిటపట్లాడే వరకు వేయించుకోవాలండి. మెంతులు కూడా మనకి ఈ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఆరిపోయే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం కడిగి పెట్టేసుకున్న మామిడికాయ ఉంది కదా, ఈ విధంగా అయితే ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక కప్పుతోటి కొలుచుకోవాలండి. ఇక్కడ నాకైతే మామిడికాయ ముక్కలు నాలుగు కప్పులతోటి సరిపోయాయి. ఇలా ముక్కలు అనేవి కట్ చేసుకున్న తర్వాత ఏదైనా తడి గనక ఉంటే మీరు క్లాత్ తోటి తుడిచేసుకొని నీట్గా పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ నేను నాలుగు కప్పుల ముక్కలకి సగం కప్పు ఉప్పు అయితే వేస్తున్నాను. ఇది నార్మల్ సాల్ట్ అనే వేస్తున్నానండి. ఆ తర్వాత ముప్పావు కప్పు కారం అయితే వేసుకోవాలి. కారం మనకు మంచి కలరు ఉన్నది తీసుకోండి, బాగుంటుంది. అలాగే హాఫ్ కప్పు మెంతి ఆవ పిండి ఉంది కదా, అది మిక్సీ పట్టేసుకొని ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. అలాగే ఇక్కడ మనము కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకొని వెల్లుల్లిపాయలు తీసుకోవాలండి. ఇక్కడైతే నేను రెండు పెద్ద వెల్లుల్లిపాయలు తీసుకొని పేస్ట్ అయితే ఒక వెల్లుల్లిపాయ పట్టేసుకున్నాను. అలాగే ఇంకొక వెల్లుల్లిపాయ అయితే అలానే మనం డైరెక్ట్గా వేసుకోవాలి. అప్పుడే మనకు గుజ్జుగా ఉండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను టోటల్గా రెండు వెల్లుల్లిపాయలని తీసుకున్నాను. ఇలా అయితే మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ఒక గరిటెతోటి ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మనం కాసేపు పక్కన పెడితే మనకు ముక్కకు అనేది ఉప్పు కారం అంతా బాగా పడుతుంది. ఇలా అయితే మనం ఒక బౌల్ మెజర్మెంట్ తోటి మనం ఈ ముక్కలు అనేది కొలుచుకొని దాని ప్రకారమే ఉప్పు కారం ఆవ మెంతి పౌడర్ వేసుకుంటే మనకు ఎన్ని కాయలైనా సరే చాలా ఈజీగా మనం పచ్చడి అనేది పెట్టేసేయచ్చండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా అయితే మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనకు ఆయిల్ అనేది హీట్ చేసుకొని చల్లార్చుకోవాలి కదా, దానికోసం అయితే ఇక్కడ నేను ఒక బాండి తీసేసుకొని అందులో ఒకటిన్నర కప్పుతోటి వేరుశనగ నూనె అయితే వేస్తున్నానండి. ఇక్కడైతే నేను పల్లి నూనె తీసుకొని ఒకటిన్నర కప్పుతోటి కొలుచుకొని బాండీలో అయితే వేసేసుకుంటున్నాను.
వేసేసుకొని హీట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకు కాసేపటికి చూసారు కదా, మనం పట్టించిన ఉప్పు కారం ఆవ మెంతి పౌడరు ఇదంతా కూడా మనకు ముక్కకు బాగా పట్టేసి ఇలా గుజ్జుగా ఫామ్ అవుతుంది. మనం ఆయిల్ వేయకుండానే చాలా బాగుంటుందండి ఇది. ఆ తర్వాత ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కాచి చల్లార్చుకున్న పల్లి ఆయిల్ ఉంది కదా, అది కూడా అందులో వేసేసుకోవాలి. ఒకటిన్నర కప్పుతోటి పల్లి ఆయిల్ అనేది వేసేసుకోవాలండి. వేసేసుకొని ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. మనము ఇందులోకి యూస్ చేసే కారం అనేది మంచి స్పైసీనెస్ అలాగే మంచి కలర్ ఉంటే మనకి ఈ విధంగా పచ్చడి అనేది బాగా కలర్ఫుల్గా వస్తుందండి. చూసారు కదా, మంచి రెడ్ కలర్లో బాగా స్పైసీగా ఉంటుంది. ఇలా అయితే మీరు సేమ్ ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్లుగా ఇదే కొలతలతో ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఈ పచ్చడి అనేది ఒక టూ డేస్ ఊరిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ సరిపోలేదంటే వేసుకోవచ్చు. ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి, ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా అయితే మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చిందా? నచ్చితే కనుక Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.